ఇన్ని చెల్లిస్తున్నా? ఇంకా నేను ఇన్కమ్ టాక్స్ కట్టాలా? అయినా నేను ఇంకా పన్ను చెల్లించాలా? ఎందుకు? నేను ముప్పై రోజులు పనిచేశాను. జీతం ఇచ్చారు. జీతం ఇచ్చారు. ఆదాయపు పన్ను అన్నారు. ఇచ్చాను. ప్రొఫెషనల్ ట్యాక్స్ అన్నారు. ఇచ్చాను. మొబైల్ కొనుగోలు పై పన్ను అన్నారు. ఇచ్చాను. రీఛార్జ్ చేసా పన్ను ఇచ్చా. డేటా పన్ను ఇచ్చా. విద్యుత్తు పన్ను ఇచ్చా. ఇంటి పన్ను ఇచ్చా. టీవీ బిల్లుపై పన్ను. పిల్లల ఫీజులపై పన్ను. అన్నీ ఇచ్చాను. కారుకి పన్ను అన్నారు. ఇచ్చాను. పెట్రోలుపై పన్ను అన్నారు. చెల్లించా. సేవ అన్నారు. పన్ను ఇచ్చాను. రోడ్డుపై పన్ను అన్నారు. ఇచ్చాను. టోల్పై పన్ను ఇచ్చాను. ఆపై లైసెన్స్ మేడ్ ట్యాక్స్ వచ్చింది. ఇచ్చాను. కిక్కురుమనకుండా అన్నీ ఇచ్చాను. తప్పు చేస్తే పన్ను చెల్లించా. రెస్టారెంట్లో తిన్నా పన్ను చెల్లించా. పార్కింగ్ పన్ను చెల్లించా. నీరు తీసుకున్నా పన్ను చెల్లించా. ఇంట్లో కసువు బయట వేసేందుకు పన్ను చెల్లించా. టాయిలెట్ నుండి వేస్ట్ sewage అన్నారు. దానికి పన్ను చెల్లించా. తినేందుకని కార్డు మీద సామానులు కొనుక్కున్నా. పన్ను చెల్లించా. రేషన్ కొనుగోలు చేశా. పన్ను చెల్లించా. బట్టలు కొనుగోలు చేశా. పన్ను చెల్లించా. పుస్తకాలు తీసుకున్నా. పన్ను ఇచ్చా. మరుగుదొడ్డికి వెళ్ళా. పన్ను చెల్లించా. మందులు తీసుకున్నా. పన్ను చెల్లించా. గ్యాస్ ఇచ్చారు. పన్ను చెల్లించా. వందల కొద్దీ వస్తువులు తీసుకుని పన్ను కట్టి, ఫీజులు, బిల్లులు, వడ్డీలు కట్టి, ఎక్కడో ఫైన్లు, లంచాల పేరుతో డబ్బులు చెల్లించి, పొరపాటున ఏ డ్రామానో ఆడి, ఇంతా అంతా ఆదా చేసి మరీ మీకు పన్ను కట్టా. కాని ఆ జీతం నుండి ఎన్నిసార్లు పన్ను చెల్లించాలి? ఎవరైనా జవాబు చెప్తారా? మేము జీవితాంతం పనిచేసి పన్నులు కట్టిన తర్వాత కూడా మాకు సామాజిక భద్రత లేదు. ఉచిత వైద్య సౌకర్యం లేదు. అధ్వాన్నమైన రోడ్లు, వీధి దీపాలు వెలగవు, గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, పండ్లు, కూరగాయలు ఇలా అన్నీ విషపూరితమైనవి. ఆసుపత్రుల చికిత్సలు అందనంత ఖరీదైనవి. ముసలి వాడినంతవరకు పన్ను కట్టి పన్ను మీద పన్నులు కట్టి చేసిన సర్వీసులో ఆదా చేసుకుని పింఛను తీసుకుంటే దానిమీద కూడా పన్ను అన్నారు. అది కడుతున్నా? నా శవాన్ని తగలబెట్టేందుకు పన్నా? ప్రతి సంవత్సరం పెరిగే ద్రవ్యోల్బణం కూడా మమ్మల్ని దెబ్బతీస్తుంది. అకస్మాత్తుగా వచ్చే ఖర్చులు, ప్రమాదవశాత్తు ఊహించని విపత్తులు, వాటిల్లో ప్రతిచోటా కూడా మీకు పన్నులు, మాకు అప్పులు. కాని ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? అవినీతిలోకి, ఎన్నికల్లోకి, ఉచితాలకి, ధనవంతుల సబ్సిడీల్లోకి, మాల్యా లాంటివారు దోచుకుని పారిపోవటానికి, ధనికుల ప్రకటించే మోసపూరిత దివాలాలు పూడ్చటానికి, స్విస్ బ్యాంకుల్లోకి, నాయకుల బంగ్లాలు, కార్లు, జీతాలు, సౌకర్యాలకి, ఎమ్మెల్యేలను కొనడంలోకి, మాకు కథలు చెప్పి జెండు బామ్ రాయడానికి ఖర్చు పెట్టారు. ఇప్పటికైనా చెప్పండి, దొంగ ఎవరు? మనమంతా కూడా ఈ దేశస్థులమే. అయినా సరే ఎంతకాలం అయినా ఇలాగే జీవితాన్ని కొనసాగిస్తాము కదా. ఇది ఒక సామాన్యుడిగా నా ఆవేదన. ప్రపంచవ్యాప్తంగా జీఎస్టీ వసూలు చేస్తున్న నూట డెబ్బై ఐదు దేశాలలో ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ స్లాబ్ ఉన్న ఏకైక దేశం మన దేశమే. ఇంత భయంకరంగా పన్ను వసూలు చేస్తున్నప్పటికీ దేశ చరిత్రలో ఎన్నడూ లేనంత అప్పు దేనికి చేసినట్లు? హెల్త్ ఇన్సూరెన్స్ మీద పద్దెనిమిది శాతం, లైఫ్ ఇన్సూరెన్స్ మీద పద్దెనిమిది శాతం, మెడిసిన్ మీద పన్నెండు శాతం, మెడికల్ సర్వీస్ మీద పన్నెండు శాతం, బహిష్టు సమయంలో మహిళలు ఉపయోగించే శానిటరీ ప్యాడ్స్ మీద పన్నెండు శాతం, బట్టల మీద పన్నెండు శాతం, చెప్పులు మీద పన్నెండు శాతం, పాప్కార్న్ మీద పద్దెనిమిది శాతం, పాతకారుల అమ్మకం మీద పద్దెనిమిది శాతం, ఉద్యోగ రుసుము మీద పద్దెనిమిది శాతం, పాల మీద ఐదు శాతం, పెరుగు మీద ఐదు శాతం, పన్నీర్ మీద ఐదు శాతం, బంగారు కొనుగోలు మీద మూడు శాతం, ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రిక్ మీద ఇరవై ఎనిమిది శాతం, motor vehicles, cars and bikes మీద ఇరవై ఎనిమిది శాతం, స్టీల్ మీద పద్దెనిమిది శాతం, ఐరన్ మీద పద్దెనిమిది శాతం, సిమెంట్ మీద ఇరవై ఎనిమిది శాతం, ఫ్లోరింగ్ టైల్స్ మీద ఐదు శాతం, వాల్ టైల్స్ మీద ఇరవై ఎనిమిది శాతం. ఇలా వ్రాసుకుంటూ పోతే మొత్తం ఎన్నడూ లేనంతగా పన్నులు వసూలు చేస్తున్నారు. అయినప్పటికీ మన దేశంలో పేదరికం, ఆహారపు కొరత, అప్పులు పట్టి పీడిస్తున్నాయి. ఎవరిది లోపం? పాలకులదా? ప్రజలదా? స్వాతంత్ర్యం రాకముందు మనదేశ సంపదను బ్రిటీష్ వాళ్లు కొల్లగొట్టారు అని చరిత్రలో రాశారు. ఇప్పుడు మనకు స్వాతంత్ర్యం వచ్చింది, రాజ్యాంగం అమలులో ఉంది. మనదేశాన్ని కొల్లగొడుతున్నదేవరు అనేది పెద్ద ప్రశ్న. ఇన్ని చెల్లిస్తున్నా ఇంకా నేను ఇన్కమ్ టాక్స్ కట్టాలా?